హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. Georgette ఫ్యాబ్రిక్లో ఉన్న శారీస్ అండి, చాలా స్మూత్గా మెత్తగా అయితే ఉంటాయి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి, స్కిన్ ఫ్రెండ్లీ శారీస్. సో దీంట్లో వచ్చేసి మనకి టోటల్గా ఫోర్ కలర్ ఆప్షన్స్లో అయితే ఉన్నాయి. ఈ శారీస్ డిస్క్రిప్షన్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో చెప్తాను, సో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మంచి శారీస్ మిస్ అవ్వకండి. సో ఫస్ట్ శారీ అయితే చూపించేస్తాను. ఫస్ట్ శారీ మంచి క్రీమ్ కలర్లో అయితే వచ్చేసిందండి. ఇది మనకి స్కిన్ కలర్లో కూడా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి శారీ అన్నది వచ్చేసిందండి. దీనికి వీవింగ్తో మనకి బార్డర్స్ అయితే వస్తాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, మెత్తగా అయితే ఉంటుందండి, smooth georgette fabric. And borders కనుక చూసుకుంటే ఇలాగ సిల్వర్ కలర్లో మనకి వీవింగ్ అండి. ఇది బార్డర్ అంతా కూడా మీకు వీవింగ్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుందండి శారీ అయితే. వెరీ లైట్ వెయిట్, స్కిన్ ఫ్రెండ్లీలో అయితే ఉంటుంది. టాప్ సైడ్ కూడా ఇలాగ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి శారీ ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు పళ్ళు, కాంట్రాస్ట్లో మనకి ఇలాగ లైన్స్ ప్యాటర్న్లో పళ్ళు అన్నది వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్లోనే ఇలాగ మంచి కాంట్రాస్ట్ కలర్లో రెడ్ కలర్లో బ్లౌజ్ అన్నది వచ్చేస్తుందండి. శారీ చాలా బాగుంది, యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. సో నచ్చితే కనుక ఇలాగ స్క్రీన్ షాట్ చేసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, చాలా బాగుంటుందండి. సో ఇలాగ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సో ఇది వచ్చేసి దాంట్లోనే సెకండ్ కలర్ అండి. కలర్ వచ్చేసి మనకి మంచి పింక్ కలర్లో అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు బార్డర్స్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వెరీ లైట్ వెయిట్ అండి, స్మూత్ ఫినిష్తో అయితే ఉంటుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఉంది కనుక మిస్ అవ్వకండి. సో ఈ శారీ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. మంచి పింక్ కలర్లో అయితే ఉంది. నెక్స్ట్ కలర్ అయితే చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, వైలెట్ కలర్, పేస్టల్ వైలెట్ షేడ్లో అయితే వచ్చేసింది. లైట్ వైలెట్ షేడ్లో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఇదే డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి వీవింగ్ బార్డర్స్ వస్తాయి. ఇది వచ్చేసి టాప్ సైడ్ బార్డర్ అండి, చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి మనకి పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అన్నది మనకి కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. ప్రతి శారీకి కూడా మీకు కాంట్రాస్ట్లో బ్లౌజెస్ వస్తాయి. దీంట్లో మనకి ఏ కలర్ అయితే హైలైట్ అయిందో ఆ కలర్లో బ్లౌజ్ అన్నది వస్తుందండి. సో ఇది వచ్చేసి పళ్ళు, సేమ్ ఈ పింక్ కలర్ షేడ్లోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. ఇలాగ బ్లౌజ్ అయితే వస్తుందండి. వైలెట్ షేడ్, కలర్ కాంబినేషన్ బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి, వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నెక్స్ట్ లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి.
సో ఇలా వస్తుంది శారీ, పిస్తా గ్రీన్ కలర్లో వస్తుంది. చాలా బాగుంటాయి మీకు ఆఫీస్ వేర్ కానీ లేదా గిఫ్టింగ్ పర్పస్ కానీ శారీస్ చాలా బాగుంటాయండి. వెరీ లైట్ వెయిట్, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. అండ్ దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. సో ఇక్కడ కనిపిస్తున్న బ్లూ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ప్లెయిన్. సో ఈ శారీ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ఉన్నాయి కనుక ఈ ప్యాటర్న్లో టోటల్గా మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఏ కలర్ నచ్చితే కలర్ని స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you.